Hello friends, welcome back to Maa Amme Naa Prapancham channel. So ఈరోజు మన వీడియో ఏంటంటే IFB descale powder original fake మనం ఎలా ఐడెంటిఫై చేయాలి అని చెప్పి మీకు ఈ వీడియో నేను చూపిస్తాను చూడండి. నా దగ్గర అయితే రెండు ప్యాకెట్స్ ఉన్నాయి, ఒకటి ఒరిజినల్ ఒకటి ఫేక్. ఏది ఒరిజినల్ ఏది ఫేక్ అని మీకు ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తాను. ఇదేంటంటే ఒకటి నేను ఆన్లైన్లో కొన్న ప్యాకెట్, ఒకటి ఆఫ్లైన్లో ఐఎఫ్బి సర్వీస్ పర్సన్ దగ్గర తీసుకున్నది. సో మీరు కూడా ఎక్కడైనా బయట ఆన్లైన్లో కొంటున్నా కానీ లేదంటే బయట స్టోర్స్లో కొంటున్నా కానీ చెక్ చేసుకోండి అది ఒరిజినల్ ప్రోడక్టా కాదని చెప్పేసి. సో ప్రైస్ డిఫరెన్స్ కూడా అయితే ఉంది, చాలా డిఫరెన్స్ ఉంది. మనకి డూప్లికేట్ అయితే తక్కువ రేటుకి వచ్చేస్తుంది, ఈ ఒరిజినల్ ప్రోడక్ట్ అయితే కొంచెం ప్రైస్ ఎక్కువ. సో అది కూడా చూసుకోండి. మనం ఏంటంటే జనరల్గా తక్కువ రేటుకి వస్తుంది అని చెప్పేసి తీసుకుంటాము, ఎందుకంటే చూడడానికి కూడా రెండు సేమ్ ఒకేలా ఉన్నాయి, కానీ కొన్ని డిఫరెన్సెస్ అయితే ఉన్నాయి. సో అవి మీకు ఇప్పుడు నేను చెప్తాను, వీడియో అయితే చూడండి.
ఇప్పుడు రెండు ప్యాకెట్స్ పక్క పక్కన పెట్టి చూపిస్తున్నాను చూడండి. సో ఇందులో ఒకటి ఒరిజినల్, ఒకటి ఫేక్. ఇలా చూస్తే మనం అయితే కనిపెట్టలేము, చిన్న డిఫరెన్సెస్ అయితే ఉన్నాయి. మీకు అది నేను చెప్తున్నాను చూడండి. ఫస్ట్ డిఫరెన్స్ ఏంటంటే పైన డీ స్కేల్ అని చెప్పి రాసి ఉంది చూడండి, అది పెద్ద లెటర్స్లో ఉన్నది ఒరిజినల్, చిన్న చిన్న లెటర్స్తో ఉన్నది ఫేక్. అంటే మీకు లెఫ్ట్ సైడ్ ఉన్నది ఒరిజినల్, రైట్ సైడ్ ఉన్నది ఫేక్. ఫ్రంట్ సైడ్ ఉన్న డిఫరెన్స్ అండి ఇది మీకు. అలాగే బ్యాక్ సైడ్ కూడా ఒక డిఫరెన్స్ అయితే ఉంది, అది కూడా మీకు నేను ఇప్పుడు చూపిస్తాను చూడండి. రెండు ప్యాకెట్స్ వెనక వైపు అయితే తిప్పాను, ఇక్కడ మీరు అబ్జర్వ్ చేయొచ్చు. లెఫ్ట్ సైడ్ ఉన్న ప్యాకెట్కి మనకి అక్షరాలు అయితే పెద్దగా కనిపిస్తున్నాయి, రైట్ సైడ్ ఉన్న ప్యాకెట్కి అక్షరాలు అయితే చాలా చిన్నగా కనిపిస్తున్నాయి. లెఫ్ట్ సైడ్ ఉన్న ప్యాకెట్ ఒరిజినల్ మనకి, రైట్ సైడ్ ఉన్న ప్యాకెట్ డూప్లికేట్, అది ఫేక్. సో మీకు లెఫ్ట్ సైడ్ ఉన్న ప్యాకెట్లో ఐఎఫ్బి వెబ్సైట్ నేమ్ కూడా చూడండి, పెద్ద పెద్ద అక్షరాలతో ఉంది, మీకు అది కూడా నేను చూపిస్తున్నాను. రైట్ సైడ్ ఉన్న ప్యాకెట్లో చూడండి, అసలు ఆ వెబ్సైట్ నేమ్ కూడా చాలా చిన్నగా కనిపిస్తుంది. అలాగే ఐఎఫ్బి కస్టమర్ కేర్ నెంబర్ కూడా ఉంది చూడండి ప్యాకెట్ మీద కింద, ఇక్కడైతే ఒక నెంబర్ ఇచ్చారు, ఇది ఒరిజినల్ నెంబర్ మనకి లెఫ్ట్ సైడ్ ఉన్న ప్యాకెట్ మీద ఉన్నది. మీరు ఐఎఫ్బి వెబ్సైట్లోకి వెళ్ళి చూసుకుంటే ఇదే నెంబర్ ఉంటుంది. రైట్ సైడ్ ఉన్న ప్యాకెట్కి కాంటాక్ట్ నెంబర్స్ ఇచ్చారు కానీ అవి కూడా ఫేక్ అండి, అవి అయితే ఐఎఫ్బి సర్వీస్ నెంబర్స్ అయితే కావు. సో అది కూడా ఒక డిఫరెన్స్ మనం అయితే అబ్జర్వ్ చేయొచ్చు. ఇది ప్యాకెట్ మీద ఉన్న డిఫరెన్స్ అండి. అలాగే లోపల పౌడర్ కూడా ఎలా ఉంది మీకు అది కూడా నేను చూపిస్తాను ఇప్పుడు ఓపెన్ చేసి. కాకపోతే ప్రైస్ డిఫరెన్స్ ఏంటంటే మీకు అది కూడా చెప్తున్నాను, ఈ డూప్లికేట్ ఫేక్ ప్రోడక్ట్ అయితే మనకి ప్యాకెట్ ఫిఫ్టీ రూపీస్కి వచ్చేస్తుంది. ఒరిజినల్ ప్రోడక్ట్ అయితే ఒక ప్యాకెట్ రెండు వందల రూపాయలు కాస్ట్ అయితే ఉంటుందండి. సో నేను అది సర్వీస్ పర్సన్ దగ్గర తీసుకున్నది. ఇప్పుడు మీకు ప్యాకెట్ ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి. లెఫ్ట్ సైడ్ ఉన్నది ఒరిజినల్ ప్యాకెట్ పౌడర్ అనమాట, రైట్ సైడ్ ఉన్నది fake product powder. Left side ఉన్నది చూడండి మీకు టెక్స్చర్ టైప్ అయితే కనిపిస్తుంది కదా, సో అది మనకి ఒరిజినల్. అలాగే యాసిడ్ స్మెల్ కూడా వస్తుంది. ఇప్పుడు నేను చేతితో పట్టుకున్నాను చూడండి, అది ఫేక్ ఇది, అదైతే మనకి సాల్ట్ లాగా ఉంది, అసలు స్మెల్ కూడా ఏం రావట్లేదు, యాసిడ్ స్మెల్ లేదు. సో ఆ ప్యాకెట్ మనం యూజ్ చేసినా ఒకటే, యూజ్ చేయకపోయినా ఒకటే, మన వాషింగ్ మిషన్ డ్రమ్ క్లీనింగ్కి అది యూజ్ చేసిన ఉపయోగం ఉండకపోగా మన వాషింగ్ మిషన్ అయితే పాడైపోయే ఛాన్స్ అయితే ఎక్కువ ఉంటుంది. సో నేను ఈ ప్రొడక్ట్స్ అయితే ఇంతకుముందు అయితే ఇప్పుడు కూడా ఐఎఫ్బి సర్వీస్ దగ్గర తీసుకునేవాడిని. సో ఒకసారి జస్ట్ ఆన్లైన్లో చూసాను అనమాట ఎలా ఉందని చెప్పేసి. మనం ఏంటంటే చాలామంది ఐఎఫ్బి ఉంది, నేమ్ ఉంది, సో ఓకే బాగానే ఉంది ఒరిజినల్ అని చెప్పి పెడతాము. నేను ఆ విధంగా ఆర్డర్ అయితే పెట్టాను. పెట్టిన తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత ఒక ప్యాకెట్ కూడా నేనైతే యూజ్ చేశాను, పెద్దగా అబ్జర్వ్ చేయలేదు. తర్వాత మళ్ళీ సెకండ్ టైం ఐఎఫ్బి సర్వీస్ ఉంటే ఆ సర్వీస్ పర్సన్ వచ్చినప్పుడు ఆయన చెప్పాడు అనమాట, ప్యాకెట్ ఇచ్చి ఇది క్లీన్ చేయమంటే ఇది డూప్లికేట్ అని చెప్పారు ఆయన. అప్పుడు అడిగితే డిఫరెన్సెస్ ఆయన కూడా చెప్పారు అనమాట. ఇలా మీకు యాసిడ్ స్మెల్ వస్తుందండి మెయిన్ అయితే అది చూసుకోండి అని చెప్పారు. ఈ వీడియో చేయడానికి కారణం కూడా అదే, తెలియని వాళ్ళకి ఉపయోగపడుతుందని చెప్పి ఆలోచించి ఈ వీడియో అయితే చేయడం జరిగింది. సో మీరు గుర్తుపెట్టుకోండి, ఫేక్ ప్రోడక్ట్ ఒకవేళ మీరు ఎక్కడైనా తెలియకుండా ఆర్డర్ పెట్టినా మీరు యూజ్ చేసేటప్పుడు పౌడర్ స్మెల్ చూడండి, కొద్దిగా మీకు ఏమైనా స్మెల్ వస్తే కనుక అది యాసిడ్ ఉంటే కనుక ఒరిజినల్, ఒకవేళ స్మెల్ రాకపోతే కనుక అదైతే ఫేక్. మీకైతే అసలు యాసిడ్ స్మెల్ లేకపోతే సాల్ట్ లాగా ఉంటే అది మీరు యూజ్ చేసినా కానీ ఏం పని చేయదు, క్లీనింగ్కి వేస్ట్ అవుతుంది. అలాగే వాషింగ్ మిషన్ కూడా పాడైపోయే ఛాన్స్ ఉంటుంది. సో అది గుర్తుపెట్టుకోండి. నేను ఆన్లైన్లో సిక్స్ ప్యాకెట్స్ కాంబో అయితే పెట్టానండి. అంటే ఒక్కొక్క ప్యాకెట్ యాభై రూపాయలు, మొత్తం కలిపి మూడు వందల రూపాయలు అయితే అయింది. సో వాటిలో ఒక ప్యాకెట్ అయితే నేనైతే ముందు యూజ్ చేశాను తెలియకుండా. సో తర్వాత ఇంక నేను యూజ్ చేయలేదు. ఇప్పుడు రెండో ప్యాకెట్ ఏంటంటే మీకు ఈ ఒరిజినల్తో కంపేర్ చేసి చూపిద్దామని చెప్పేసి ఈ వీడియో చేయడం అయితే జరిగింది. ఇక వాషింగ్ మిషన్ డ్రమ్ క్లీన్ పెట్టి కూడా నేనైతే నియర్లీ టూ మంత్స్ అయితే అయిపోయింది. ఈ రోజు అలాగే శనివారం ఆఫీస్ హాలిడే కదని చెప్పేసి ఇప్పుడే బట్టలు అయితే వేసి తీసేసాను. ఇంకా నెక్స్ట్ డ్రమ్ క్లీన్ పెడదామని చెప్పేసి అప్పుడు నాకు గుర్తొచ్చింది, వీడియో కూడా చేద్దాము, ఫుల్ వీడియో మళ్ళీ మన వాళ్ళకి ఉపయోగపడుతుందని చెప్పేసి ఏ వీడియో చేయడం అయితే జరిగింది. ఇంతకుముందు అయితే ఒక చిన్న షార్ట్ అయితే పెట్టాను, ఆ షార్ట్ కూడా రీచ్ అయితే బాగా వచ్చింది. సో జనాలకి అయితే ఉపయోగపడుతుందని చెప్పేసి నేను ఫుల్ లెంత్ వీడియో కూడా చేద్దాము అంటే ఆ షార్ట్లో ఏంటంటే మీకు ఆ ప్యాకెట్ డిఫరెన్స్ చూపిస్తానని చెప్పి లోపల పౌడర్ అయితే చూపించడం కుదరలేదు, అప్పుడు యూజ్ చేయలేదు. సో అందుకే ఇప్పుడు యూజ్ చేసేటప్పుడు మీకు ప్యాకెట్ లోపల పౌడర్ ఎలా ఉందని కూడా నేనైతే చూపించడం జరిగింది. సో అది ఫ్రెండ్స్ ఈ video. Thank you so much for watching this video. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మా అమ్మాయి నా ప్రపంచం. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అలాగే ఈ వీడియో మీ ఫ్రెండ్స్ కానీ రిలేటివ్స్ కానీ ఎవరికైతే ఐఎఫ్బి వాషింగ్ మిషన్ ఉందో వాళ్ళకి ఈ వీడియో అయితే షేర్ చేయండి. Thank you so much for watching this video.